బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జనవరి పద్నాలుగు నుండి ఇరవై వరకు అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ స్త్రీ వీరిని వెతుక్కుంటూ వీరి ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి గోచార రీత్యా కూడా అయితే చాలా మంచి ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే మేషరాశిలో జన్మించిన వారికి వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా కొన్ని మిశ్రమ ఫలితాలుగాను మరికొన్ని మంచి ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే మేషరాశికి చెందిన వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మిశ్రమ ఫలితాలుగానే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల మధ్య మంచి సంబంధాలు కూడా అయితే ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ సమయంలో కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తినప్పటికీ కూడా అయితే అవన్నీ కూడా సద్దుమణిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో అయితే మొండిగా వాదోపేదనలకు అయితే ఈ మేషరాశి వారు దిగుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాదోపేదనలకు ఎంత దూరంగా ఉంటే వీరి యొక్క కుటుంబపరమైన జీవితం అంత అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులను ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుందనే చెప్పాలి. పెద్దల ఆశీస్సులు కూడా అయితే ఈ సమయంలో మేషరాశి వారికి చాలా మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతుందని చెప్పవచ్చు. పెద్దల సలహాలను గనక తీసుకొని మీ జీవితంలో మీరు కనుక ముందుకు వెళ్తూ ఉంటే కనుక మీ యొక్క జీవితం అనేది కూడా చాలా ఆనందకరంగా అయితే ముందుకు వెళ్తూ ఉంటుందనే చెప్పవచ్చు. అయితే కొత్త ఇంటిని కొనుగోలు చేయడం చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందనే చెప్పాలి. లేదా కొత్త ఇంటిని నిర్మాణం చేయడం లేదా మరమ్మతులు చేయించడం ఇటువంటివన్నీ కూడా చేయడానికి ముందుకు సాగవచ్చనే చెప్పవచ్చు. అయితే కుటుంబంలో పలు శుభకార్యాలు కూడా అయితే ఈ మేషరాశి వారి ఇంటిలో జరుగుతాయనే చెప్పవచ్చు. అయితే బంధువులతో సత్సంబంధాలు కూడా నెలకొంటాయనే చెప్పాలి. ఈ సమయంలో అయితే వీరికి నూతన సంబంధాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల భవిష్యత్తు గురించి అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యుల సహకారం అయితే ఇంటిలో మంచి వాతావరణాన్ని అయితే నెలకొల్పుతాయనే చెప్పాలి. అయితే ఇక మేషరాశి చెందిన వారి యొక్క ఆర్థికపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఆర్థికపరమైన జీవితంలో మేషరాశి వారికి మెరుగైన ఫలితాలు అందిస్తుందనే చెప్పవచ్చు. అయితే గురుగ్రహం మీ ధనస్థానంలో ఉండడం వల్ల అయితే అధిక లాభాలు ఉంటాయనే చెప్పాలి. అయితే మీరు ప్రయత్నించే ప్రతి పని కూడా అయితే ఫలించి ధన సంపాదన అయితే బాగుంటుందనే చెప్పవచ్చు. అయితే గురుగ్రహం మూడవ ఇంటికి మారేటప్పటికీ ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే రాహు లాభస్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ లాభ అవకాశాలు మరింత పెరుగుతాయనే చెప్పాలి. పొదుపు చేయడంలో అయితే కొంత వెనక్కి పడే ఉంటారనే చెప్పాలి. ఆదాయానికి మించి కూడా ఖర్చు చేయడం మంచిది కాదనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఆదాయానికి మించి కనుక ఖర్చు చేస్తే వారి యొక్క జీవితంలో పలు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండాలనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం చాలా ఆసక్తికరమైన మార్పులు అయితే తీసుకుంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఉద్యోగస్తులకు అవకాశాలు అనేవి కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ప్రయాణాలు లేదా ఆన్లైన్ వర్కింగ్లో ఉండే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారి కష్టానికి తగిన ఫలితం అయితే కూడా ఈ సమయంలో అయితే ఈ మేషరాశి వారు అందుకుంటారనే చెప్పాలి. ప్రయాణాలకు సంబంధించిన కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా మంచి ఫలితాలను అయితే అందించబోతుందనే చెప్పవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభించవచ్చు. ప్రమోషన్ అవకాశాలు కూడా చాలా అయితే అధికంగా ఉంటాయనే చెప్పాలి. సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారనే చెప్పాలి.
పనిచేసే చోటులో అయితే మీ నైపుణ్యతను మెరుగుపరుచుకునేందుకు అవకాశాలు అయితే చాలా అద్భుతంగా వస్తాయనే చెప్పవచ్చు. వృత్తిపరమైన శిక్షణ కార్యాలయాల్లో అయితే పాల్గొంటారనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో అయితే మిశ్రమ ఫలితాలుగా ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే వ్యాపారంలో మంచి లాభాలు అయితే వస్తాయనే చెప్పవచ్చు. అయితే మీ వ్యాపారాలు విజయవంతమై మరింత లాభదాయకంగా మైన దిశలో అయితే నడిపిస్తుందనే చెప్పాలి. అయితే శని పదకొండవ ఇంటిలోకి మారడం వలన అయితే కొంత సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ కూడా అయితే మీరు అధైర్యపడకుండా మీరు ముందుకు వెళ్తే కనుక మీకు చాలా స్పష్టమైన ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో విదేశీ వ్యాపారాలు చేసేవారు లేదా విదేశీ కంపెనీలతో పనిచేసేవారు మంచి ఫలితాలను అయితే పొందుతారనే చెప్పాలి. కొత్త వ్యాపార అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో అన్వేషించవస్తారనే చెప్పవచ్చు. అయితే భాగస్వాములతో సత్సంబంధాలు కూడా కొనసాగించాలనే చెప్పాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు కూడా ఈ సమయంలో చాలా విజయవంతంగా పూర్తవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక మేషరాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారి యొక్క వైవాహిక జీవితం అయితే ఆసక్తికరంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే శని దృష్టి పంచమ స్థానంపై ఉండడం వల్ల అయితే నిజమైన ప్రేమలో ఉన్నవారు అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే కేతు ప్ర పంచమ స్థానంలోకి వెళ్ళడం వలన అయితే జీవిత భాగస్వామి మధ్య అపోహలు రావచ్చనే చెప్పాలి. అటువంటి సమయంలో నమ్మకం మరియు చాలా ముఖ్యంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో వివాహ యోగం కూడా అయితే ఈ మేషరాశి వారికి చాలా బలంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. గురు గ్రహం దశమ స్థానంలో ఉండడం వల్ల అయితే కుటుంబంలో పలు శుభకార్యాలు అయితే జరుగుతాయనే చెప్పాలి. వివాహాది శుభకార్యములు అయితే కూడా ఈ మేషరాశి వారి ఇంట్లో జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే ఈ మేషరాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అయితే పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జనవరి పద్నాలుగు నుండి ఇరవై వరకు అనుకోని ఈ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. అయితే ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం అయితే మారబోతుందనే చెప్పాలి. అయితే ఆ స్త్రీ ఎవరో కాదు, ఆ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడి మిమ్మల్ని ఇలా అడుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు అయితే ఆలోచించుకొని అది మంచా కాదా అనేది ఆలోచించుకొని వారు ఏ సహాయం అడిగితే అది కాదు లేదు అనకుండా అయితే చేయడం వల్ల మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి జనవరి పద్నాలుగు నుండి ఇరవై వరకు అనుకోని స్త్రీ వచ్చి మీ ఇంటి ముందు నిలబడుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.